ఆకాశానికి చిల్లులు పడ్డట్టు జోరున వర్షం. ఆకాశం విచ్చుకుంటుందా అన్నట్టు పెళపెళమంటూ ఉరుములు. ఉండుండి ఈదురు గాలి. ఇదేమిటి వాతావరణంలో హఠాత్తుగా ఇంత మార్పొచ్చింది అన్నాడతడు. నాకెందుకో భయంగా ఉంది అంటూ అతడి పక్కకి జరిగిందామె. ఇంకెందుకా భయం, ఇక మనల్ని ఏ శక్తి విడదీస్తుంది డార్లింగ్ అంటూ అతడామెను దగ్గరికి తీసుకోబోయాడు. సరిగ్గా అప్పుడే దబదబమంటూ తలుపు చప్పుడు. ఉలిక్కిపాటుతో ఆగిపోయాడతను. ఎవరు? భయంతో అందామె. ఎవరో చూస్తాను. అతడు కదలబోయాడు. నువ్వెళ్ళొద్దు రాజు, ఎవరో ఏంటో భయంగా ఉంది. అసలు మనం ఈ గెస్ట్ హౌస్ని బుక్ చేసుకున్నాం. కేర్ టేకర్ దీన్ని మనకు అప్పగించి వెళ్ళిపోయాడు అంది. నిజమే, బయట వాతావరణంలో ఏమో మార్పు వచ్చింది. ఎవరైనా తలదాచుకోవడానికి వచ్చి ఉండొచ్చు అన్నాడతను. అయినా సరే నువ్వెళ్ళొద్దు. అతడి నడుముని రెండు చేతులతో బిగించి పట్టుకుంది. తలుపుల్ని బాదుతున్న వేగం ఎక్కువైంది. రాజు ఆమె మొహంలోకి చూశాడు. భయంతో పాలిపోయింది ఆమె ముఖం. గంధర్వ, ఏమైంది నీకు? మా డాడీ వస్తాడని భయపడుతున్నావా? అనునయంగా అడిగాడతను. నీకు తెలీదు రాజ్, మంగళవారం శోభనం మా వంశంలో కలిసిరాదని మా నాయనమ్మ చెప్పేది. నువ్వు ఈరోజే ఏర్పాటు చేసావు. పైగా ఈ మధ్య ఓ జ్యోతిష్కుడు ఫస్ట్ నైట్లో నాకు సర్పగండం ఉందని చెప్పాడు. దానికి ముందు ఏదో శాంతి చెయ్యించాలని. ఆమె మాట పూర్తి కాకముందే don't be silly అంటూ ఆమె చేతుల్ని విడిపించుకున్నాడతను. నీ భయం అదైతే నీకు పిచ్చి పట్టిందనుకుంటాను నేను. ఉండు, ముందు ఆ తలుపు తడుతున్నదెవరో తెలుసుకుని అంటూ కదిలాడతను. అప్పుడు సమయం సరిగ్గా పదకొండు గంటలు. తలుపులు ఊడిపోతాయేమో అన్నట్టు బాదుతున్నారెవరో. రాజ్ అంటూనే ఉంది గంధర్వ. అతను బోల్టు తీసేశాడు. ఆకాశంలోని మెరుపు లోపలికి తెగిపడిందా అన్నట్టు చప్పున లోపలికి ఎంటర్ అయిందా అద్భుత సౌందర్యరాశి అయిన అమ్మాయి. వస్తూనే తలుపులు మూసేసి బోల్టు పెట్టేసి sorry sorry for the trouble అందామె. అతడు గొంతు పెగల్చుకుని పర్లేదు మీరు అన్నాడు. దుర్గాపూర్ నుంచి వస్తూ మధ్యలో చిక్కుకుపోయాను. మోపేడు ట్రబుల్ ఇచ్చింది. ఇదిగో ఇంతలో ఎలా అని హ్యాండ్ కర్చీఫ్తో పూర్తిగా ముద్దైపోయిన జుట్టుని తుడుచుకుంటూ thank God, ఈ అధ్వాన్నంలో ఆశ్రయం లభిస్తుందనుకోలేదు. ఇది గెస్ట్ హౌస్ కదూ అంటున్న ఆమె దృష్టి గంధర్వ మీద పడింది. అవును చెప్పాడతను. గతంలో ఓసారి పిక్నిక్ వచ్చినప్పుడు ఫ్రెండ్స్తో ఇక్కడ ఒక నైట్ ఉన్నాం. రెండేళ్లయిందిలేండి. అవును, ఆమె మీ వైఫా లేక గర్ల్ ఫ్రెండా? నవ్వుతూ అడిగింది. తడిచి ఒంటి కత్తుకుపోయిన పల్చని దుస్తులు ఒంటి మీదున్నాయన్న స్పృహే లేనట్టుందా అమ్మాయికి. నా భార్య గంధర్వ చెప్పాడు. హల్లో అంటూ గంధర్వ వైపు నడిచిందామె. అప్పటికి గంధర్వ మొహంలో భయం కాస్త తగ్గింది. గంధర్వ, ఆమె బాగా తడిసిపోయింది, నీ డ్రెస్ ఒకటివ్వు చెప్పాడతను. గంధర్వ చప్పున తలూపి లేచి లోపలికి వెళ్ళింది. నా పేరు రాజ్, ఫార్మాస్యూటికల్ కంపెనీ ఉంది. ఆగి గంధర్వ నేను కొత్త దంపతులం. ఢిల్లీలోనే ఎదురెదురు ఇళ్లల్లో ఉండేవాళ్లం. మా పెళ్లికి పెద్దల అంగీకారం లభించలేదు చెప్పాడు.
ఓస్, మిమ్మల్ని డిస్టర్బ్ చేసినట్టున్నాను అందామె. అతడి చూపులు తన శరీరానికి అతుక్కుపోవడాన్ని గమనించి గమనించినట్టు ఉండిపోయిందామె. ఆ తప్పు అతడిది కాదు, అద్భుతమైన ఆ శారీరక సౌందర్యాన్ని. May I know your nice name please? ఆమె తలెత్తి అతడి వైపు చూసింది. ఆమె కళ్లల్లో ఓ వింత మిలమిల. నీలిరంగు కళ్ళు. లోపల సూట్ కేసులోంచి బట్టలు తీస్తున్న గంధర్వ చప్పున ఆగిపోయింది. ఆ గదిలో ఏదో అలికిడి. ఏంటది? ఏదో జరజరా పాకుతున్న చప్పుడు. ఉలికిపాటుతో ఆగి చూసింది. అది బెడ్రూమ్. బుస్సుమన్న ధ్వని. త్రుళ్ళిపడింది గంధర్వ. ఏదో చప్పుడు రాజ్ అంటున్నాడు. గాలి బుసలు కొడుతోంది ఆమె అంటోంది. గాలి చప్పుడది అనుకుంది గంధర్వ. ఆమె మనసు కాస్త స్థిమితపడింది. గదిలోంచి వస్తుండగా మళ్లీ అదే చప్పుడు, పాము బుసకొట్టినట్టు. చప్పున బయటపడింది గంధర్వ. ఆమె మనసులో ఏదో అలజడి, ఆందోళన. ఇదిగో డ్రెస్ ఆమె అందుకుంది. అదిగో రూమ్ చూపించాడతను తమ బెడ్రూమ్ని. ఆమె అటువైపు కదిలింది. భర్త అపరిచిత యువతికి బెడ్రూమ్ చూపించడం గంధర్వకి నచ్చలేదు. వయ్యారంగా కదులుతున్న ఆమె వైపు రాజు రెప్పలార్పకుండా చూస్తున్నాడు. గంధర్వ మనసులోని ఆందోళనని మర్చిపోయి జలసీతో భగ్గుమంది. బెడ్రూంలో అడుగు పెట్టబోతున్న ఆమె హఠాత్తుగా ఆగి, అన్నట్టు నా పేరు చెప్పనేలేదు కదూ అంటూ కళ్ళు అరమోడుపు చేసి నవ్వి సర్పిణి చెప్పి లోపలికి వెళ్ళిపోయింది. పక్కలో బాంబు పడ్డట్టు త్రుళ్ళిపడింది గంధర్వ. అదేం పేరు, నేనెక్కడా వినలేదు. పురాణాల్లో నాగకన్య పేరులా. గాఢ నిద్రలో ఉన్న ఆ గెస్ట్హౌస్ తాలూకా క్లర్కు ఎప్పుడక్కడికొచ్చాడో గాని ఈ మాట అన్నాడు. రాజ్ ఇదేమీ పట్టించుకునే స్థితిలో లేడు. ఒక వ్యామోహపు ఆకర్షణ సుడిగాల్లాంటిది అతన్ని కమ్మేసింది. సర్పిణి గొణుక్కుంది. చాలా విచిత్రపు పేరు మేడం. ఏదో పాము బుసలు అనిపించి మెలకు వచ్చి బయటకొచ్చాను. ఈ వింత పేరు వింటుంటే కళ నిజమనిపిస్తోంది చెప్పాడు తన శరీరాన్ని గిల్లుకుంటూ. పాము బుస అతడికి వినిపించింది. రాజ్ గొణిగింది. పాము బుస కాదు, గాలి చప్పుడు. రాజు చెబుతుండగా బయట వర్షం జాస్తయింది. రాజ్, నాకు భయంగా ఉంది. అతడి పక్క కూర్చుంటూ గొణిగింది. వెధవ నాన్సెన్స్ అంతా ఊహించుకుని భయపడకు చిరాకు పడ్డాడతను. ఎంత మార్పు! కొత్తగా ప్రేమించి పెళ్లి చేసుకుని మొదట్రాత్రి గడపబోయే ముందు ఒక యువకుడు తన కొత్త భార్యతో అంత విసుగుతో మాట్లాడాడు అంటే అతన్ని కమ్మేసిన ఆకర్షణను, ఆ స్థాయిని ఊహించుకోవచ్చు. ఆ పదానికి సృష్టి ప్రసాదించిన అపురూపమైన వరం అది. దీని ఆధారంగా ఎన్నో మారణహోమాలు జరుగుతున్నాయి. ప్రణయ సామ్రాజ్యాలు సృష్టించబడుతున్నాయి. ఆమె సర్పిణి తిరిగొచ్చింది. ఈ గెస్ట్ హౌస్లో ఫైర్ ప్లేస్ ఉండాలనుకుంటా అంది. ఉంది, ఆమెనే గమనిస్తోన్న క్లర్క్ అన్నాడు. చలిగా ఉంది భార్యాభర్తలు ఎదురుగా ముడుచుకుని కూర్చుంటూ చెప్పింది సర్పిణి. ఫైర్ ప్లేస్ దగ్గరికి వెళదాం.
ఆమెతో చెప్పి ఆ ఏర్పాట్లు చూస్తారా మిస్టర్ మధుకర్? క్లర్క్ని అడిగాడు. సర్పిణి వైపే రెప్పవాల్చకుండా చూస్తున్న మధుకర్ ఉలికిపాటుతో చూసి తలూపి వెళ్ళాడు. గంధర్వ ముఖం అయిష్టంతో ఈర్షతో ముకుళించుకుపోయింది. గంధర్విచ్చిన తెలుపు రంగు సల్వార్ పైజామా చక్కగా సరిపోయింది సర్పిణికి. గుండెల దగ్గర డిజైన్ చేయబడిన గోల్డ్ కలర్ ఎంబ్రాయిడరీ ఆకర్షణీయంగా ఉంది. ఆమె పెదవులు పువ్వుల్లా మకరందంతో తుమ్మెద కోసం ఎదురుచూస్తున్న గులాబీ రేకుల్లా ఉన్నాయి. రాజు నర నరంలో సంచలనాన్ని పుట్టిస్తూ అతడి చూపులు ఆమె మొహాన్ని అంటుకుపోయాయి. మీరు చాలా లక్కీ, మీ వైఫ్ చాలా అందంగా ఉంది, అతడి వైపు ఓరగా చూస్తూ చెప్పింది సర్పిణి. ఏదో లోకంలో ఉన్నట్టున్న అతడు ఆమె మాటల్ని సరిగ్గా విన్నాడో లేదో కాని ఊ అన్నాడు. మధుకరొచ్చి పుల్లలు అంటుకున్నాయి చెప్పాడు. పదండి. మొదట సర్పిణి లేచి తనకెంతో పరిచయం ఉన్న చోట కదిలినట్టు ఫైర్ ప్లేస్ ఉన్న వైపు కదిలింది. ఆమెని అనుసరిస్తూ రాజు, తప్పనిసరిగా అతని వెంట గంధర్వ. మధుకర్ సర్పిణ్ణే గమనిస్తున్నాడు. ఎందుకనో అతళ్ళో ఆమె సౌందర్యం రాజులోలా కలవరం పుట్టించలేదు. అతడి మనసులో చిత్రమైన ఆందోళనలాంటి భావం. ఆ కొత్త జంటకి ఇది శోభనం రాత్రని అతడికి తెలుసు. వాళ్ల మధ్యకి ఇలాంటి అపరిచిత యువతి రావడం అతడికేం నచ్చలేదు. అసలు ఈ వర్షం రాత్రే అతడికి నచ్చలేదు. వెదవర్షం వేళాపాళ లేకుండా అకాలంలో పట్టుకుంది గొణుక్కున్నాడు. గాలి వేగం హెచ్చింది. ఎక్కడో పెళపెళమంటూ చెట్టుకొమ్మ విరిగింది. బుస్! మధుకర్ ఉలికిపాటుతో చూశాడు. చాలా సమీపం నుంచి వినిపించినట్టు వినిపించిందా చప్పుడు. అతడు భయంతో ఆందోళనతో చుట్టూ చూశాడు. అక్కడ ఏమీ లేదు. ఏంటిది భ్రాంత అనుకున్నాడు. అంతలో మళ్లీ బుస్ పెద్దగా వినిపించింది. త్రుళ్ళిపాటు మధుకర్లో. ఈసారి ఆ బుస్ ఫైరు ప్లేసున్న గదిలోంచని గ్రహించాడు. అతడి కళ్లల్లోంచి వణుకు. ముందే అతడికి సర్పాలంటే భయం. ఆ గదిలోంచి మాటలు తప్ప వేరే అలికిడి లేదు. అతడు అడుగులో అడుగు వేసుకుంటున్నట్టు వెళ్లి లోపలికి తొంగి చూశాడు. రాజ్, గంధర్వ పక్కపక్కన కూర్చునున్నారు. సర్పిణి వాళ్ళకెదురుగా కూర్చునుంది. అబ్బా, మెరుపులు శ్వేతనాగుల్లా తళుక్కుని మెరుస్తున్నాయి కదూ అంటోంది. ఈ మాట విని మధుకర్ మొహం పాలిపోయింది. అతను వెనుతిరగబోతుండగా సర్పిణి తల తిప్పి చూసింది. ఒక్క క్షణం పాటు ఆమె పెదవుల మీద నవ్వు ఆరిపోయింది. ఆమె కళ్ళు తీక్షణంగా మారాయి. ఆ కళ్ళు పాము కళ్ళల్లా. మధుకర్ వెన్నులోంచి వణుకు. చప్పున అక్కడ్నుంచి కదిలొచ్చేశాడు. అతడిలో ఏదో భయం, మనసు కీడుని శంకిస్తోంది. ఏం చెయ్యాలి తను? ఏం జరుగుతోంది? గెస్ట్ హౌస్ ఓనర్ ముఖేష్కి ఫోన్ చేస్తే అనుకున్నాడు. ఇంతలో కరెంటు పోయింది. మధుకర్ చప్పున తలుపులు మూసి బెడ్డెక్కేశాడు. అక్కడ్నుంచి కదలబుద్ధి కాలేదతనికి. ధైర్యం చాల్లేదు. ఇక కరెంటు రానేలేదు. అతడు కళ్ళు మూసుకుని పడుకున్నాడు. ఎప్పుడు నిద్రలోకి జారిపోయాడో అతడికి తెలీదు. అతడికి తెలియని విషయం ఒకటే, పోయిన కరెంటు అర నిమిషంలో తిరిగొచ్చేసింది. కాని అతడి రూంలో బల్బు మాత్రం వెలగలేదు అంతే. ఎప్పుడో ఏదో ఏడుపుకి త్రుళ్ళిపాటుగా మేలుకొన్నాడతను.
అబ్బా, మెరుపులు శ్వేతనాగుల్లా తళుక్కున మెరుస్తున్నాయి కదూ. ఈ మాటకు గంధర్వ ఉలికిపాటుతో సర్పిణివైపు చూసింది. సర్పిణి నవ్వుతోంది. వంపు తిరిగిన పెదవుల మధ్య కనిపిస్తోన్న అందమైన తెల్లని పొలువరుస నిజంగా ఓ శ్వేతనాగులా. గంధర్వ భయంతో భర్తకి దగ్గరగా జరిగింది. చూశారా, పాము పేరెత్తితే గంధర్వకి ఎంత భయమో అన్నాడు రాజు నవ్వుతూ. ఆ నవ్వులో సర్పిణ్ణి చూస్తున్న అతడి కళ్లల్లో కాంక్ష. ఓహ్, అంత భయపడుతోంది, మీ భార్యకి సర్పగండం ఉందా ఏం? త్రుళ్ళిపడింది గంధర్వ. అవునంటోంది. ఆ ఇద్దరి నవ్వులు, అతడి చూపులు బరువైన ఆమె గుండెల మీద తారట్లాడుతున్నాయి. నువ్వు మీకు ఈ సర్పగండాలు వీటిని నమ్ముతారా? పెదవులు తడుపుకుంటూ అడిగాడు రాజు. అబ్బా, చాలా టైట్గా ఉంది అంటూ గుండెల దగ్గర బటన్స్ విప్పిందామె. ఎందుకు నమ్మను, నా పేరే సర్పిణైతే ఆమె అంటుండగా గంధర్వ చప్పున లేచింది. ఆమెకు అక్కడ కూర్చోవాలనిపించలేదు. భయం సర్పిణి చూస్తుంటే. వెళ్ళి పడుకో అన్నాడు రాజు భార్యతో. అతడికి అది తమ తొలి రాత్రి అని ఏమాత్రం గుర్తులేదు. గంధర్వ బెడ్రూంలోకొస్తుండగా కరెంటు పోయింది. ఆమె బెడ్ మీదకు చేరి గట్టిగా కళ్ళు మూసుకుని పడుకుంది. కొద్ది క్షణాల తర్వాత జరిగిందది. నా భార్య చాలా పిరికిది చెప్పాడు రాజు. అతడి చూపులు ఆమె గుండెల మీద. అది పుట్టుకతో వచ్చిన పిరికితనం కావచ్చు అంటూ చేతులు పైకెత్తి ఒళ్ళు విరుచుకుందామె. ఆ కదలిక నెగడు వెలుగులో అతడి మతి పోగొట్టింది. రాజ్, ఇప్పుడే వస్తాను, బాత్రూంకి వెళ్ళి ఈ నైటు మీతో గడపాలనుకుంటున్నాను అతడి చేతిని స్పృశిస్తూ మంద్రస్వరంతో చెప్పింది. అతడికి షాక్ కొట్టినట్టయింది. How lucky I am గొణిగాడు. ఆమె కదిలింది. చరచరా పాకుతున్న శ్వేతనాగులా. క్షణాలు గడుస్తున్నాయి. కరెంటొచ్చింది. ఆమె తిరిగి రాలేదు. అతడు ఎదురుచూస్తున్నాడు, ఓ విధమైన మైకంలో కూరుకుపోయి. వర్షిస్తోన్న ఆకాశం ఒక్కసారి ఉరిమింది భయంకరంగా. నిమిషాలు గడుస్తున్నాయి. సర్పిణి తిరిగి రాలేదు. అతడు మెల్లమెల్లగా మామూలు పరిస్థితుల్లోకి వస్తుండగానే కనిపించిందది. సర్పిణి కూర్చున్న స్థానంలో తెల్లగా ట్యూబ్లైట్ వెలుగులో మెరుస్తూ పాము కుబుసం. అతడి కళ్ళు పెద్దవయ్యాయి. బుస్! త్రుళ్ళిపడి కళ్ళు తెరుస్తూ లేచి కూర్చుంది గంధర్వ. మరొక్కసారి త్రుళ్ళిపడింది కళ్ళు తెరుస్తూనే. గుమ్మంలో సర్పిణి. ఆమె కళ్ళు తీవ్రంగా కసిగా చూస్తున్నాయి, కింగు కోబ్రా కళ్ళల్లా. కొద్దిగా నోరు తెరిచిందామె. బుస్! ఆ చప్పుడు ఆమె నుంచేనా? సర్పిణి మనిషి కాదా? నిజంగా జ్యోతిష్యుడు చెప్పిన సర్పగండం నిజం కాబోతుందా? సర్పిణి అడుగులో అడుగు వేసుకుంటూ బెడ్వైపే వస్తోంది. ఆమె నడక మామూలుగా లేదు. వంపులు వంపులుగా మెలికలు తిరుగుతూ పాము పాకుతున్నట్టు. జరజరమంటూ చప్పుడు. భయంతో గట్టిగా కళ్ళు మూసుకుంటూ గుండెలు అవిసేలా ఒక్క కేక పెట్టింది గంధర్వ. అదే టైంలో ఆకాశం ఉరిమింది. ఆమె ఆర్తనాదం అందులో కలిసిపోయింది. మెడమీద రెండు సూదులు గుచ్చినట్టు శరీరమంతా కదిలిపోయింది. భయంకరమైన బాధ, క్షణాల్లో చేరువైన నరకం. భయంకరమైన బాధాకరమైన మూలుగుతో కళ్ళు విప్పి చూసింది చివరిసారిగా.
ఎదురుగా బెడ్ మీద చుట్ట చుట్టుకుని పడగెత్తి ఆడుతోన్న బలిష్టమైన ఏనాడు చూసి ఎరుగునటువంటి శ్వేతనాగు, బయటకొచ్చి వెళుతోన్న దాని కోరలు, ఎర్రని కళ్ళు ద్వేషంతో పగతో చూస్తున్నట్లు. ఆ క్షణాల్లో గంధర్వ ప్రాణం కళ్ళల్లోంచి పోయింది. ఆ తెల్లనాగు బెడ్ మీద నుండి కిందకు దిగింది. సర్పిణి స్థానంలో పాము కుబుసం ఏమిటి? చల్లని చలిపాకింది అతడి వెన్నులోంచి. సర్పిణి. గాలిచప్పుడు పాము బుసలా ఉందన్న సర్పిణి. మెరుపులు శ్వేతనాగు కదలికల్లా ఉన్నాయన్న సర్పిణి. అతడిలో అర్థం తెలియని భయం హఠాత్తుగా ప్రవేశించింది. గంధర్వేది ఎలా ఉంది? తొలిరాత్రి నాగగండం ఉందన్న తన కొత్త వధువు. అతడు చప్పున లేచి వేగంగా పరిగెడుతున్నట్టే బెడ్రూమ్ని చేరుకున్నాడు. గుమ్మంలోనే షాక్ కొట్టినట్టు ఆగిపోయాడతను. వెల్లకిల్లా బెడ్ మీద పడుంది గంధర్వ. ఆమె నోట్లోంచి నురగ. గంధర్వా! గుండెలు అవిసేలా బిగ్గరగా కేకపెట్టి ఆమె దగ్గరికి చేరుకున్నాడతను. అప్పటికప్పుడే ఆమె ప్రాణం పోయింది. శరీరం నీలం రంగులోకి మారిపోయింది. గంధర్వ ప్రేమించి పెళ్లి చేసుకున్న తన ప్రియమైన ప్రాణానికి ప్రాణమైన భార్య మరణించింది. తనకీక లేదు. గంధర్వ! ఆమెని ఒళ్ళోకి తీసుకుంటూ బిగ్గరగా రోదించసాగాడతను. మధుకర్ అప్పుడు పరిగెత్తుకునొచ్చాడు. అక్కడ కనిపించిన దృశ్యాన్ని చూసి నివ్వెరపోయాడు. హృదయ విదారకంగా రోదిస్తున్నాడు రాజు. తెల్లని గంధర్వ శరీరం నీలం రంగుతో కమిలిపోయింది. భయంకరమైన విషసర్పం కాటుకి గురైనట్టు స్పష్టంగా తెలుస్తోంది. ఆమె మెడమీద స్పష్టంగా కనిపిస్తున్న ఘాటు కాదు కాటు, పక్కపక్కనే రెండు ఘాట్లు. అక్కడ రక్తం చెమర్చి ఎండిపోయింది నల్లగా. అతడు సర్పిణి కోసం వెతికాడు. అక్కడ లేదు. మధుకర్, నా గంధర్వ, నా భార్య ఏడుస్తున్నాడు రాజు. అతడు కదిలి ఆమె శరీరాన్ని ముట్టుకున్నాడు భయం భయంగానే. చల్లగా మంచుముక్కలా ఉంది. చచ్చిపోయింది గొణిగాడు. రాజు బిగ్గరగా ఏడ్చాడు. మిస్టర్ రాజ్, ఆ సర్పిణి ఏది? అడిగాడు మధుకర్. అతడి ఏడుపు ఆగిపోయింది. తెలీదు చెప్పాడు. ఎలా పోయింది? చెప్పాడతను. మధుకర్ కళ్ళల్లో చెప్పలేనంత భయం. ఆ సర్పిణి గంధర్వ చావుకి కారణమై ఉండొచ్చు చెప్పాడు. ఎలా? అయోమయంగా అడిగాడు. చెప్పలేను. ఆమె పేరు, మాటలు, చూపు నాకెందుకో భయాన్ని అనుమానాన్ని కలిగించాయి. ఒక సర్పంలాగే కనపడింది తప్ప అంటూ ఆగిపోయాడు. రాజుమొహం రక్తవిహీనంగా పాలిపోయింది. గంధర్వని చంపడం కోసమే వచ్చిన తను ఆ పని కాగానే మాయమైపోయింది మధుకర్ చెప్పాడు. ఆమె ఈ గెస్ట్ హౌస్లో ఎంటర్ కావడంతోనే పాము బుసలు వినిపించి నాకు మెలకు వచ్చింది. ఇంతకు ముందు నాకు పాము బుస వినిపించి ఫైర్ ప్లేస్ గది దగ్గరకొచ్చాను. మీరిద్దరూ గమనించలేదు. నన్ను తను పసిగట్టింది. చాలా తీవ్రంగా చూసింది. నేను భయంతో నా రూంలోకి వెళ్ళిపోయాను వణుకుతున్న కంఠంతో చెప్పాడతను. రాజు నిశ్చేష్టుడై అచేతనంగా చూస్తుండిపోయాడు.
తీరని పగకి సాక్ష్యమా అన్నట్టు అతడి ఒడిలో గంధర్వ. విషపుకాటుకు గురైందే లేత జీవితం. నాగసిద్ధి ప్రయోగంలోని మొదటి మంగళవారం రాత్రి విజయవంతంగా ఫలించింది. ఇక రెండో మంగళవారం రాత్రి కోసం ఆరు రోజుల పాటు ఎదురుచూడాలనుంది. ముఖేష్ అగర్వాల్ నలభై ఏళ్ల వయసులో ఉన్న అతడు పాతికేళ్ల క్రితం వచ్చి ఢిల్లీలో స్థిరపడిన వ్యక్తి. అతడి స్వస్థలం ఆగ్రా. కానీ అతడు ఢిల్లీలో ఫ్లాట్స్ బిజినెస్ చేస్తూ స్థిరపడ్డాడు. నగరంలో అతడికి అనేక బిల్డింగ్స్ ఉన్నాయి. అలాంటిదే ఢిల్లీ నగరపు శివార్లలో ఉన్న గెస్ట్ హౌస్. ఆ గెస్ట్ హౌస్ ఓ కేర్ టేకర్, ఓ క్లర్కు, ఓ వాచ్మెన్, ఇంకో సర్వెంట్ వీళ్ల సంరక్షణలో ఉంటుంది. దానిమీద చాలా గొప్ప ఆదాయం ఉందతనికి. క్లర్క్ మధుకర్ ఫోన్ చేయగానే ముఖేష్ అగర్వాల్ పరిగెట్టుకొచ్చాడు. జరిగిందంతా విన్నాడు. అన్బిలీవబుల్ గొణిగాడు. నేను అలానే అనుండేవాణ్ణి సార్, మరొకరు చెప్పుంటే ఖచ్చితంగా రాజునే అనుమానించుండేవాణ్ణి. కానీ ఈ జరిగిపోయిన దానికి ప్రత్యక్ష సాక్షిని నేను. అతడు నాకేం ఫ్రెండ్ కాదు కదా. కేర్ టేకర్ రజనీష్ నాకు అతన్ని పరిచయం చేసి వెళ్ళాడు సాయంత్రం. అప్పుడే చూడ్డం. ఇప్పుడు జరిగిన విషయాన్ని గంధర్వ తండ్రికి చెప్పి నమ్మించే ప్రయత్నం చెయ్యాలి మనం చెప్పాడు మధుకర్. ఎవరామి తండ్రి? ప్రముఖ బిజినెస్ మ్యాన్ రవీంద్ర చౌదరి చెప్పాడు. సర్వెంట్ ఎటు వెళ్ళాడు? రాజు పంపేశాడు. వాచ్మెన్కి రెండు రోజులుగా జ్వరం. నైట్ వాచ్మెన్ సెలవులో ఉన్నాడు కదా అన్నాడు మధుకర్. దయనీయంగా ఉన్న రాజు పరిస్థితి ముఖేష్ అగర్వాల్కి ఎంతో జాలిని కలిగించింది. కారులో కూర్చుంటూ, మిస్టర్ చౌదరి ఈ కథ నమ్ముతాడని నేను అనుకోను అపనమ్మకంతో అన్నాడు ముఖేష్ అగర్వాల్. చెప్పడం మన బాధ్యత అన్నాడు మధుకర్. అతడికి మనసులో చాలా భయంగా ఉంది. అయితే అమాయకుడైన రాజుని అనుమానితుణ్ణి చేయకూడదన్న తపన అతనిలో. అయితే అతడు ఊహించిన విధంగా కాక గంధర్వ తండ్రి కూతురి మరణవార్త విని రాజుని నిందించలేదు. మొదట అతడు నిశ్చేష్టుడైపోయాడు. తర్వాత రెండు చేతుల్లో మొహం దాచుకుని విలపించాడు. ఆ ఇల్లొక శోకసముద్రం అయిపోయింది. గంధర్వ తల్లి, తాతగారు, బామ్మగారు, చెల్లెళ్ళు, తమ్ముడు ఆ గోడు చూడలేక కదిలిపోయారు. మీ అమ్మాయి డెడ్ బాడీ తీసుకురమ్మంటారా మిస్టర్ చౌదరి? ముఖేష్ అగర్వాల్ అడిగాడు. అతడి రెండు చేతులు పట్టుకుంటూ, ఈ సాయం చేసి పెట్టండి, ఆమె భర్తను కూడా తీసుకురండి చెప్పాడు పూడిపోతున్న కంఠంతో చౌదరి. Thank God, మీరతడి మీద కోపం తెచ్చుకోలేదు అన్నాడు అగర్వాల్ తేలిగ్గా ఊపిరి పీల్చుకుంటూ. ఎందుకు కోపం? నా కూతురే పోయాక ఇంకా ఆమె పెళ్లికి సంబంధించిన కోపం దేనికి? ఇదంతా నా తలరాత, నా కూతురి దురదృష్టం. నా బిడ్డకి సర్పగండం ఉందన్న జ్యోతిష్యుడి మాటల్ని మేం విస్మరించడమే పెద్ద పొరపాటు. ముఖేష్ అగర్వాల్ విచిత్రంగా చూసి, సర్పగండమా అడిగాడు. అవును. ఆ యువతి, అదే ఆ సర్పిణి, ఇదంతా విచిత్రంగా ఉంది, మీరు నమ్ముతారా అడిగాడు ముఖేష్ అగర్వాల్. అదంతా ఎందుకు, నా కూతుర్ని ఒక సర్పం కాటేసింది, ఇది మాత్రం నమ్ముతాను చెప్పాడు.
మంగళవారం రాత్రి మన వంశంలో శోభనం ఆచారం అచిరాదంటే కనీసం ఈ విషయమైనా దానికి గుర్తులేదా? విలపిస్తోంది ఎనభై ఏళ్ల వృద్ధురాలు చౌదరి తల్లి. కాస్త తేలికపడ్డ మనసుతో ఆ ఇంట్లోంచి బయలుదేరారు మధుకర్, ముఖేష్ అగర్వాల్. అక్కడ పరిస్థితికి మనసు బాధనిపించినా కేసు పోలీసుల దాకా వెళ్లనందుకు సంతోషించాడు ముఖేష్ అగర్వాల్. మధుకర్, నేనింటికి వెళ్ళిపోతాను. రాజుని, అతడి భార్య డెడ్ బాడీని మిస్టర్ చౌదరి ఇంటికి చేర్చు. అవసరమైతే ఇద్దరు ముగ్గురు మనుషుల్ని తీసుకువెళ్ళు చెప్పాడు ముఖేష్ అగర్వాల్. మధుకర్ తల ఊపాడు. వాళ్లు అలా వెళ్ళగానే వేగంగా తన బెడ్రూంలోకి వెళ్ళాడు గంధర్వ తండ్రి రవిచంద్ర చౌదరి. అతన్ని అనుసరించాడు అతడి తండ్రి. కొడుకు ఫోన్ చేస్తూ కనిపించాడు. ఎవరికి చంద్ర? అడిగాడు. రాజప్రహ్లాద్కి చెప్పాడు. చాలా ఏళ్ల తర్వాత అన్నాడు వృద్ధుడు విషాదంగా. తప్పదు, పాత విషయాల్ని కొద్దిసేపు మర్చిపోదలుచుకున్నాను అని నెంబర్ డైల్ చేశాడు. అవతల ఎత్తింది స్వయానా రాజప్రహ్లాద. ప్రహ్లాద్ అన్నాడతను. అవతల నుంచి కొద్దిగా ఆశ్చర్యంతో ఎవరు అన్నాడతను. నేను చంద్రని. చంద్ర, రవిచంద్ర? నిశ్చయంగా నమ్మలేనట్టు అన్నాడతను. అవును నేనే, నా కూతురు చచ్చిపోయింది. వాట్? ఎప్పుడు? ఏమైంది? పాము కాటేసింది. ఆ? అవును, ఈ సంగతి నీకు చెప్పాలని అంటూ మాట్లాడడం ప్రారంభించాడతను. నువ్వింకా నిద్రపోలేదా బాస్? ఆవులిస్తూ వచ్చాడు గురుడు. డిజిటల్ వాచ్ సరిగ్గా ఒంటిగంట చూపిస్తోంది. బాల్కనీలో చలిలో మంచులో చైర్లో కూర్చుని రాజప్రహ్లాద బిల్డింగ్ కేసి చూస్తున్నాడు మాయా. నైట్ సూట్ ఒంటి మీద ఉంది గాని ఆ చలిలో అదో లెక్క కాదు. ఏం కర్మ బాస్ ఇది? జాలిగా అంటున్న గురుడు ఆగిపోయాడు. ఎవరా ఇంట్లోంచి బయటకొస్తోంది అన్నాడు అనుమానంగా. రాజప్రహ్లాద చెప్పాడు. ఈ టైంలో ఎక్కడికి? ఆశ్చర్యంగా అడిగాడు. ఎప్పుడొచ్చాడు? ఇప్పుడే, ఫైవ్ మినిట్స్ కూడా కాలేదు పూర్తిగా చెప్పాడు. విచిత్రంగా ఉందే, ఇంతలో ఎక్కడికి బయలుదేరుతున్నాడు? గురుడు ఆశ్చర్యంగా అడిగాడు. విచిత్రాలు ఎన్నైనా చూడాల్సి రావచ్చు, ఫాలో అవుతావా అడిగాడు. గరుడు చప్పున తలూపి వేగంగా కిందకు వెళ్ళిపోయాడు. రాజప్రహ్లాద్ బ్లాక్ మెర్సిడేజ్ గేటులోంచి బయటకొచ్చి రోడ్డు మీద మెత్తగా జారుతూ అదృశ్యమైంది. గేటు మూసిన తక్షకుడు గేటు పక్కనున్న తన రెస్ట్ రూంలోకి వెళ్ళిపోయాడు. కాల్చిన సిగరెట్ యాస్ట్రేలో పడేసి కొత్త సిగరెట్ వెలిగించాడు మాయా. గురుడు మోటార్ బైక్ రాజప్రహ్లాద కారుని వెతుక్కుంటూ వెళ్ళిపోయింది. మాయ దృష్టి గేటు మీదున్న రెండు శ్వేతనాగుల మీదకి ప్రసరించింది. రెప్పవాల్చకుండా చూశాడతడు. వాటి కళ్ల స్థానంలో వెలిగించబడిన ఎర్రని చిన్న బల్బులు, రెండు భయంకర సర్పాలు తననే కసితో ద్వేషంతో చూస్తున్నట్టు అనిపించింది అతడికి. మాయకి నవ్వొచ్చింది. సన్నగా నవ్వుకున్నాడు. అదే సమయంలో లోపల దబ్బుమన్న చప్పుడు. అతడు చప్పున లేచి లోపలికి వెళ్ళాడు.
ఎక్కడిదో నల్లని పిల్లి. అతడు పడుకోవడానికి ముందు తాగాల్సిన పాలు చల్లబడి టేబుల్ మీద ఉండిపోగా వాటిని తాగే ప్రయత్నంలో విఫలమై గాజు గ్లాస్ని కిందకు తోసి పడగొట్టి పరారైంది. అతడు పెంకుల్ని ఏరి తిరిగి బాల్కనీలోకొచ్చేసరికి సరిగ్గా యాభై ఆరు క్షణాల టైం పట్టింది. ఈ లోపల అతడు అంతక్రితం దృష్టి కేంద్రీకరించున్న చోట కొన్ని కదలికలు సంభవించాయి. అనుకోకుండా ఎవరి ప్రమేయం లేకుండా సంభవించిన పరిణామం అది. మాయ దృష్టి నుంచి తప్పించుకుంది. అతడికి ఎప్పట్లా కనిపించింది జంట సర్పాల ఆకారంలో ఉన్న గేటు. సరిగ్గా పదిహేను నిమిషాల తర్వాత చప్పుడు చేసింది టీపై మీదున్న కార్డ్లెస్ ఫోను. అందుకున్నాడతను. మాయా, నేను రాజప్రహ్లాద సరాసరి తన ఫ్యాక్టరీకొచ్చాడు, కాసేపు వెయిట్ చేస్తా చెప్పాడు. ఓకే అన్నాడతను క్లుప్తంగా. తర్వాత ఆలోచనలో పడిపోయాడు. ఆలోచనలకు మధ్య ఓ అరక్షణం పాటు కళ్ళు మూసుకున్నాడు. అతడి కళ్ల ముందు జంట సర్పాల్ని ముద్రించుకున్న ఓ తెల్లని ముంజేయి ప్రత్యక్షమైంది. మాయ గట్టిగా తల విదిలిస్తూ కళ్ళు తెరిచాడు. అతళ్ళో ఏదో ఆందోళన. అప్పుడొచ్చిందా ఆలోచన అతనికి. రాజప్రహ్లాద్ టెలిఫోన్ని ట్రాప్ చేస్తే? ఈ ఆలోచన రావడంతోనే అతడొక నిర్ణయానికొచ్చాడు.